వెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పటికే వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, బర్త్డే వ్లాగ్ అనమాట. ఎవరిది ఏంటి అనేది కూడా వీడియో మొత్తం చూసేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి guys.
Thank you అక్క.
Many more happy returns of the day.
సరే అక్క, నేను మళ్ళీ మాట్లాడతా. సరే అక్క, ఉంటా.
ఎవర్రా సొంతక్క? లే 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 లే. Happy birthday to you Dhana, happy birthday to you.
ఒకసారి వచ్చే
ఒకసారి చూపించేయా హ్యాపీ బర్త్డే బాబు నీ ఫేస్.
ప్లాన్ గానే ఉన్నాడు.
అని అంటున్నాడు ఆల్రెడీ.
ఎట్లా?
రాకూడదు అనుకున్నారా?
నువ్వు రాకుండా ఎందుకంటాను? నాకు ఎప్పుడో తెలుసు ఆడ, మాకు తెలియదు. ఆమె పిలిచినప్పుడే మాకు తెలుసు.
John Wesley first birthday.
Birthday wine పక్కన పడేసావా?
ఇల్లు నేను పండుకున్న పక్కన ఇదే బీరో కింద పెట్టారు. ఇది స్ప్రే వచ్చి క్యాండిల్ వచ్చి.
ఓ నీ అనుకున్నాను రా నేను చేస్తాను మా పిల్లలు ఏదో ఒకటని.
డౌన్ వేసుకున్నా.
ఎట్లా అనిపిస్తుంది bro? You feeling good or bad?
మనం ఎప్పుడైనా కొట్టేలా.
అమ్మో.
కష్టం.
అలా కాదే. ఇప్పుడు మేము ఎప్పుడు చేసే మిస్టేక్ గైస్, అగ్గిపెట్టి మర్చిపోతాము. అది ప్రతి బర్త్డేకి మాకు అదే జరిగిద్ది. వాడికి తెలియకూడదని అసలు ఎంత కేక్ దాచిపెట్టే విషయంలోనే కానివ్వండి, అసలు చాలా ట్రై చేశాను. కానీ మా పిల్లల దెబ్బకి తెలిసిపోయిందంట. అయినా సరే సర్ప్రైజ్ సర్ప్రైజ్గానే ఫీల్ అయ్యాడు. ఎందుకంటే పోయిన ఇయర్ బర్త్డే చేసే టైంకి వాళ్ళ నాన్నగారు లేరని చెప్పాను కదా. ఇప్పుడు ఈ టైంలో వాళ్ళ మదర్ గారు లేరండి. చాలా హ్యాపీగా చేసుకోవాల్సిన వాడి బర్త్డే సాడ్గా చాలా ఫీల్ అయ్యాడు, వాళ్ళ అమ్మ చాలా గుర్తొచ్చిందని. ఇక్కడ తర్వాత మేము ఏదైనా సరే ప్రేయర్తోనే స్టార్ట్ చేస్తాము. ఆ టైంలో డాడీ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకోవడం, 12 అయిపోయింది కదా, మళ్ళీ డాడీని ఎందుకు డిస్టర్బ్ చేయదామని చెప్పి మా వారే ప్రేయర్ చేసేసారు. ప్రేయర్ చేసిన తర్వాత ఇక కేక్ కటింగ్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అసలు ఫుల్ ఫుల్ హ్యాపీ అనిపించింది. సింపుల్గా చక్కగా ఫ్యామిలీ అనుకుంటూ చేసుకుంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అది నాకు ఇన్ని రోజులు తెలియలేదు, నాకు ఈ రోజు అనేది చాలా అర్థమైంది. నిజంగా లైఫ్లో మనం ఎలా ఉండాలి, ఎవ్వరు ఉన్నా లేకపోయినా మనం వరకు ఉన్నామా లేదా, మనం ఉండి మన ఫ్యామిలీతో ఎలా ఉన్నాం, మనం మన ఫ్యామిలీ చాలు అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా అఫ్కోర్స్ చెప్పేది అదే, Jesus is very good, Jesus ఉండాలి, దేవుడు ప్రతి విషయంలో మనకి దేవుడే ఫస్ట్. ఆ తర్వాత విషయం వచ్చేసరికి ఖచ్చితంగా మనకి ఇక ఫ్యామిలీయే చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను. I'm so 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 very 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 happy వీడి బర్త్డే అయితే ఇలా జరిగిపోయిందని. ఇక ఫైనల్లీ వన్ బై వన్ అయితే వాడికి కేక్ తినిపించాము, వాడు మాకు కేక్ పెట్టాడు. ఆ తర్వాత మా పిల్లలు అసలు ఒప్పుకోలేదు గైస్, నైట్ టైం అవుతుంది పిల్లలు ఎందుకు లేరా వద్దు అన్నా కూడా అసలు ఒప్పుకోలేదు, పిల్లలు కూడా లేపించాలని. నేను ఎప్పుడు అంతే, నాకు ఏమంటారు క్లీనింగ్ చేసుకోవడం ఇష్టం. ఏదన్నా మురికి అయితే అసలు నేను ఒప్పుకోను, అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. అందుకని చెప్పని వెనకమాల అయితే వీడియోలో పడిపోయాను అనమాట. అయ్యో పడకూడదు అనుకున్నాను కానీ పడిపోయాను. ఇక ఫైనల్లీ వన్ బై వన్ మా పిల్లలు కూడా వచ్చి వాడికి తినిపించడం. నిజంగా వీడి విషయంలో చాలా అంటే చాలా ఫీల్ అవ్వాల్సిన విషయాలే. ఎందుకంటే వీడి లైఫ్లో అన్నీ కూడా గాయస్ నిజంగా చెప్తున్నాను, డాడీ లేడు, మమ్మీ లేదు, అక్క ఒక్క అక్కున్నా తను తన లైఫ్ తను చదువుకోవాలి, తను చదువుకోవాలి. పాప తన ఇంటెన్షన్లో ఆలోచిస్తే తను ఖచ్చితంగా చదువుకోవాలి, కానీ అలా అని వినే వదిలేదు, పట్టించుకుంటూ ఉంటుంది కానీ దగ్గర లేకపోయి ఉండే. కానీ ఇంకప్పటి నుంచి ఇక్కడ ఉండడం ఇదంతా కూడా వాడు బాగా ఫ్యామిలీ మెంబర్గా కలిసిపోవడం, మా వారికి అయితే ఇంకా చాలా దగ్గర అయిపోయాడు. ఆ తర్వాత ఇక అలా అలా అన్నమాట. వాడి జీవితంలో ఎన్నో, ఒకటి కాదు గాయస్ చాలా చేద్దాం, ఏం చేద్దాం, అందరిలో ఒక పార్ట్ అయితే ఉంటుంది కదా ఒక లైఫ్లో అనేది, వీడికి అది అలాగే జరిగింది. ఇక కేక్ కటింగ్, కేక్ అయితే నేను తీసుకొచ్చాను. తర్వాత మా వారు కూడా ఒక డ్రెస్ అయితే వాడికి చేశారు. బట్ ఇక్కడ మీకు ఒకరిని కలిశాను, ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని అని చెప్పాను కదా, అది ఎవరో చూసేయండి గాయస్. ఇది నా అవుట్ఫిట్ అనమాట. ఎందుకంటే వీడు మేము నైట్ సర్ప్రైజ్ చేసామని రెస్టారెంట్కి అయితే తీసుకెళ్తున్నాడు. కానీ మీకు ఒక విషయం చెప్పనా గాయస్, మేము అన్ఫార్చునేట్గా వెళ్ళడం జరిగింది. నిజంగా నాకు లిటరల్లీ అసలు తెలీదు ఆ పర్సన్ ఇక్కడికి వస్తున్నారు అని. నిజంగా నా లైఫ్లో చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత హ్యాపీ అంటే అభిమానం ఉండడం ఒక లెక్క అయితే, నాకు చాలా చాలా ఇష్టమైన పర్సన్. నేను ఫస్ట్ టైం అనమాట తనని దగ్గర నుంచి చూడడం. ఎప్పుడు ఫోన్లో, టీవీస్ ఇలా ఎక్కువగా చూసేదాన్ని, అలాంటిది ఫస్ట్ టైం అనమాట. అసలు నా హ్యాపీనెస్కి అయితే అవదలేవు గైస్, చాలా చాలా చాలా. కానీ చాలా క్రౌడ్ ఉంది, కానీ క్రౌడ్ లేకపోతే అసలు దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చేదాన్ని. అంత అభిమానం నాకు తనంటే. ఆ పర్సన్ ఎవరో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? చూసేయండి ఫైనలీ. ఎస్, మనకి రీసెంట్గా సీఎం నుంచి తప్పుకున్న వ్యక్తి అనమాట. ఒక విషయం, ఓడిపోయినంత మాత్రాన సింహం ఎప్పుడూ కూడా సింహమే గాయస్. ఎందుకంటే పిల్లి అవ్వదు కదా. సింహం సింహమే. తను వస్తుంటే అసలు గుంటూరు మొత్తం కూడా అసలు ఎంత మంది అంటే, అక్కనే నాకు ఒక డౌట్ ఉండే, అదేంటంటే ఇంత అభిమానం, ఇంతమంది అలా ఆ పర్సన్ ఇక్కడికి వస్తున్నప్పుడు ఆ చుట్టూ ఎవరైనా సరే, లైక్ ఎవరైనా రాజకీయాల్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఇలాగ చూస్తూ వస్తారు, అసలు చాలా అభిమానాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ ఓట్లేసే టైంకి ఏమైపోతారు గాయస్? ఇంతమంది జనం ఓట్లేస్తే గెలవకుండా ఎందుకుంటారు? అయినా ఓడినంత మాత్రాన ఎప్పటికైనా పులి పులే గాయస్, పిల్ల అవ్వలేదు. జై జగన్. అదంతా అభిమానం గాయస్, అందుకే అలా అన్నమాట.
అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం, నీ పొత్తు.
నాకు అది చాలా ఇష్టం కాబట్టి అలా చూసేసరికి చాలా ఎగ్జైట్గా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది కూడా మేము అన్ఫార్చునేట్గా జరిగింది ఇదంతా కూడా. మేము రెస్టారెంట్ కని వెళ్తున్నాము, కానీ దారిలో జగన్ని చూసేసరికి I'm so so happy guys. నిజంగా ఈసారి ఖచ్చితంగా జగన్ వస్తాడు, జగనే జగన్ అన్న. ఇలా ఫైనల్లీ రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట. చాలా ఫేమస్ గాయస్, నేను పేరైతే చెప్పను కానీ బట్ మీకు ఈ సెట్టింగ్స్ చూసి మన గుంటూరులో ఉన్న వాళ్ళు మేము ఏ రెస్టారెంట్కి వెళ్ళుంటామో కామెంట్ చేయండి. టేస్ట్ విషయానికి వస్తే చాలా బాగుంది. అసలు ఆ వేడివేడిగా ఇవ్వడం కానీ అంతా కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చిందనమాట. తింటున్నంతసేపు కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఆ తర్వాత బిర్యానీ తిన్నాక కామన్గా థమ్సప్ తాగాల్సిందే కదా. ఫైనల్లీ థమ్సప్ అయితే తీసుకొని అయితే తాగేస్తున్నాను. చాలా చాలా హ్యాపీ. ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye guys.